హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ గురించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుంటాం. ఈ ఈహెచ్ఎస్ అంటే ఏమిటి, పెన్షనర్లకు ఉద్యోగులకు ఇది ఏ విధంగా సహాయపడుతుంది, దీంట్లో అర్హతలేంటి, ఎంత కవరేజ్ ఉంటుంది, ఎంపానల్ హాస్పిటల్స్ అంటే ఏంటి, ఈ సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. మొదట ఈహెచ్ఎస్ అంటే ఏమిటి, దీని ప్రయోజనాలు ఏమిటో ఒకసారి చూద్దాం. ఈహెచ్ఎస్ అంటే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులందరికీ నగదు రహిత వైద్యం అందించడానికి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ రూపొందించబడింది. ప్రస్తుతం ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ వ్యవస్థకు బదులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో శస్త్రచికిత్స అనంతర సంరక్షణ అంటే పోస్ట్ ఆపరేటివ్ కేర్, ఆసుపత్రిలో చేరి చికిత్స చేయించుకోని అవసరం లేని దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స, అవసరమైన రోగికి ఇన్పేషెంట్ ట్రీట్మెంట్, నగదు రహిత సేవలు వంటి అదనపు ప్రయోజనాలతో ఈ కార్యక్రమము ప్రవేశపెట్టబడింది. మరి ఈ ఈహెచ్ఎస్కి ఎవరు అర్హులు? రెగ్యులర్ రాష్ట్ర ప్రభుత్వ మరియు స్థానిక సంస్థల ఉద్యోగులు, సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు, రీఎంప్లాయ్మెంట్ సర్వీస్ పెన్షనర్లు, వారిపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా అర్హులవుతారు. కుటుంబ సభ్యులంటే ఎవరు మరి? డిపెండెంట్ పేరెంట్స్, ఉద్యోగి అంటే ఇక్కడ ఆయన కావచ్చు ఆమె కావచ్చు, ఉద్యోగి యొక్క భాగస్వామి, పూర్తిగా ఆధారపడిన చట్టబద్ధమైన పిల్లలు మరియు సర్వీస్ పెన్షనర్ల మాదిరిగానే కుటుంబ పెన్షనర్ల డిపెండెంట్లు కూడా అర్హులు. ఉద్యోగి తల్లిదండ్రులకు ఆరోగ్యశ్రీ కార్డు లేదా తెల్ల రేషన్ కార్డు ఉంటే ఈహెచ్ఎస్ కింద అర్హులేనా? స్వతంత్రంగా నివసిస్తూ ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న తల్లిదండ్రులు అర్హులు కాదు మరియు ఉద్యోగి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద వీరిని చేర్చకూడదు. రాష్ట్రం వెలుపల నివసిస్తున్న పెన్షనర్లకు కూడా ఈ పథకం ప్రయోజనాలు అందుబాటులో ఉన్నాయా? అందరికి కూడా అందుబాటులో ఉంటాయి. నిరుద్యోగి అయిన కుమారుడు ఇరవై ఐదేళ్లు దాటిన తర్వాత కూడా ఉద్యోగిపై ఆధారపడి కొనసాగితే అతను ఈ పథకానికి అర్హులా? అర్హులు కాదు. ఉద్యోగి కుమారుడికి ఇరవై ఐదేళ్లు నిండిన తర్వాత ఈ పథకానికి అనర్హుడవుతాడు. ఒకవేళ ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క డిపెండెంట్ వైకల్యం కలిగి ఉద్యోగానికి అనర్హుడైతే అతడు ఈ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి అర్హుడవుతాడు. అయితే తప్పనిసరిగా వైకల్య ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వాముల్లో ఒకరు ప్రభుత్వ సర్వీసులో ఉండి మరొకరు ప్రైవేట్ లేదా మరేదైనా వైద్య బీమా కలిగి ఉంటే ఆమె లేదా అతడు ఈ పథకానికి అర్హులా? అర్హులే. కుటుంబ సభ్యుడిగా అతను లేదా ఆమెని ఈ పథకం కింద లబ్ధిదారుగా చేర్చవచ్చు. ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షనర్గా ఎప్పటిలోపు నమోదు చేసుకోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఉద్యోగి పదవీ విరమణ చేసిన తేదీ నుంచి ఆరు నెలల వరకు ఆయన ఉద్యోగిగా ఉన్నప్పుడు ఈహెచ్ఎస్ కార్డు ఉంటుంది, అదే కార్డు చెల్లుబాటు అవుతుంది. అయితే పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత ఈహెచ్ఎస్ కార్డును పెన్షనర్ కార్డుగా ఈహెచ్ఎస్ వెబ్సైట్లో నమోదు చేసుకోవాలి.
పెన్షనర్ల నమోదుకు చివరి తేదీ ఏం ఏముంటుంది? పెన్షనర్ల నమోదుకు చివరి తేదీ అంటూ ఏమీ లేదు. ఆయనకి పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత వెంటనే అప్లై చేసుకోవాలి. ఈహెచ్ఎస్లో పెన్షనర్గా నమోదు చేసుకోవాలంటే యూజర్ నేమ్, పాస్వర్డ్ ఏమిటి? ఒక పెన్షనర్ సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అనుకుంటే యూజర్ నేమ్ వచ్చేసి ఆ సిఎఫ్ఎంఎస్ ఐడికి ముందు స్మాల్ పీని యాడ్ చేస్తే అది యూజర్ నేమ్ అవుతుంది. పాస్వర్డు ఆ సిఎఫ్ఎంఎస్ ఐడినే పాస్వర్డ్ అవుతుంది. చాలా సందర్భాల్లో ఈ విధంగా తెలిపినటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్తో ఈహెచ్ఎస్ వెబ్సైట్ లాగిన్ కాలేకపోతున్నారు చాలామంది. అందుకని ఈ సందర్భాల్లో సంబంధిత ఎస్టీఓ కానీ ఏటీఓ గారిని కానీ లేదా one eight double zero four two five one eight one ఎయిట్కి డైల్ చేయడం లేదా A P underscore E H F at the rate Y S R Aarogyasri dot A P dot జీఓవిన్కి mail పెట్టడం ద్వారా మీ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ని పొందవచ్చు. ఉద్యోగిగా ఈహెచ్ఎస్లో ఎలా నమోదు చేసుకోవాలి? ఇందాక పెన్షనర్కి అయితే ఎలా యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుందో, ఉద్యోగి ఆయన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని యూజర్ ఐడి దాన్నే పాస్వర్డ్గా ఫస్ట్ టైం ఉపయోగించి ఈహెచ్ఎస్ వెబ్సైట్లో లాగిన్ కావచ్చు. లాగిన్ అయిన తర్వాత left side initiate health health card అని ఉంటుంది. దాంట్లో ఆ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్లో అన్ని వివరాలను ఎంటర్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. దరఖాస్తు సంబంధిత డీడీఓకి వెళ్తుంది. డీడీఓ ఆమోదం తర్వాత ఉద్యోగులకు హెల్త్ కార్డ్ జనరేట్ అవుతుంది. తర్వాత హెల్త్ కార్డ్ని వెబ్సైట్లోంచి డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడైనా మనం ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ పైన తెలిపిన యూజర్ నేమ్ పాస్వర్డ్తో ఈహెచ్ఎస్ వెబ్సైట్లో లాగిన్ కాలేకపోతే సంబంధిత ఎస్టీఓ లేదా ఏటీఓ నుంచి కానీ లేదా one eight double zero four two five one eight one ఎయిట్కి డయల్ చేయడం లేదా A P underscore E H F at the rate Y S R Aarogyasri dot A P dot G O V dot ఇన్కి mail పెట్టడం ద్వారా మీ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ని పొందొచ్చు. ఈహెచ్ఎస్లో పెన్షనర్గా నమోదు ఎలా చేసుకోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్. ఈహెచ్ఎస్లో పెన్షనర్గా నమోదు చేసుకోవాలంటే A P underscore E H F at the rate Y S R Aarogyasri dot A P dot G O V dot ఇన్కి ఈ మెయిల్కి పెన్షనర్ మెయిల్ ఐడి నుంచి ఈ క్రింద చెప్పిన విధంగా మెయిల్ పెట్టాలి. మొదటిది, ఎంప్లాయీ ఎప్పుడు పెన్షనర్గా అయ్యాడో ఆ తేదీ చెప్పాలి. ఆయన సిఎఫ్ఎంఎస్ ఐడి, ఎంప్లాయీగా ఉన్నప్పుడు ఎంప్లాయీ ఐడి అంటే ట్రెజరీ ఐడి, మొబైల్ నంబర్ మొదలగు వివరాలతో రిక్వెస్ట్ లెటర్ రాసి పెట్టాలి. పీపీఓ ఆర్డర్, ఆధార్ కార్డు కూడా మెయిల్కి జతపరచాలి. ఈ విధంగా చేసిన తర్వాత రెండు లేదా మూడు వర్కింగ్ డేస్లో ఎడిట్ ఆప్షన్ ఇస్తూ రిటర్న్ మెయిల్ వస్తుంది. తర్వాత H T T P S W W dot E H S dot A P dot G O V dot in slash E H S A P ఇది వెబ్ పోర్టల్ అడ్రస్. ఈ వెబ్ పోర్టల్లోకి మీ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి.
ఎడమవైపున్న మెనూలో ఇనిషియేట్ హెల్త్ కార్డ్ మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. వివరాలన్నీ పూరించి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. ఈహెచ్ఎస్ ట్రస్ట్ ద్వారా ఆమోదం పొందిన తర్వాత దరఖాస్తుదారుడు హెల్త్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ సేవా కేంద్రాల్లో కూడా హెల్త్ కార్డుల కొరకు ఉద్యోగి లేదా పెన్షనర్లు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే డీడీఓ లేదా ఎస్టీఓ వద్ద హెల్త్ కార్డు పెండింగ్లో ఉన్నట్లు చూపిస్తే ఎలాంటి సమస్య లేదు. అంటే ఇట్లా పెండింగ్లో ఉన్నా కూడా, అదేవిధంగా ఎస్టీఓ డీడీఓ అనుమతి లేకపోయినా కూడా హెల్త్ కార్డుని డౌన్లోడ్ చేసుకొని మనము దాని ద్వారా ఆసుపత్రుల్లో చికిత్స పొందవచ్చు. మరి ఫైనాన్షియల్ కవరేజ్ ఎంత ఉంటుంది అంటే మనం రోగిగా హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఎంతవరకు మనకి ప్రభుత్వ సహాయం అందుతుంది? ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులు ఎపిసోడ్ల సంఖ్యపై పరిమితి లేకుండా ప్రతి ఎపిసోడ్కు రెండు లక్షల వరకు చికిత్స పొందడానికి అర్హులు. అయితే చికిత్స ఖర్చు రెండు లక్షలు దాటితే నగదు రహిత చికిత్స కొనసాగుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఏ నెట్వర్క్ ఆసుపత్రి కూడా చికిత్సను నిరాకరించదు. ముందుగా నిర్ణయించిన ప్యాకేజీ రేట్లు అంటే రెండు లక్షల కంటే ఎక్కువగా ఉన్న సందర్భాల్లో రెండు లక్షల పరిమితి వర్తించదు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్కు కవర్ అవుతుందా? నోటిఫైడ్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో దీర్ఘకాలిక వ్యాధులకు మాత్రమే అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది. ఎంప్యానల్ చేయబడ్డ ఆసుపత్రుల్లో చికిత్స పొందడం కొరకు ఎవరిని సంప్రదించాలి? ప్రతి ఎంప్యానల్ ఆసుపత్రిలో doctor Y S R Aarogyasri health care ట్రస్ట్కు సంబంధించిన ఒక కియోస్క్ ఉంటుంది. ఈహెచ్ఎస్ రోగి సంరక్షణ కోసం ఆరోగ్యమిత్ర అందుబాటులో ఉంటుంది. అతడు రోగి చికిత్సకు అవసరమైన అన్ని చర్యలు కూడా తీసుకుంటాడు. ఉద్యోగి, పెన్షనరు నెలసరి చందా ఏ విధంగా చెల్లించాలి? ఇక్కడ G O M S number fifty four రెండు వేల ఇరవైలో జారీ చేయడం జరిగింది. దీని ప్రకారం మూడు స్లాబులు ఉన్నాయి, ఏబీసీ అని. ఏ స్లాబు, బి స్లాబు ఇద్దరికి కూడా పే గ్రేడ్స్ అంటే ఒకటి నుంచి పదిహేడు వరకు అన్నిటి కామన్గా నెలసరి చందా రెండు వందల యాభై రూపాయలు ఉద్యోగి లేదా పెన్షనర్ వారి జీతం లేదా పెన్షన్ నుంచి చెల్లించాల్సి ఉంటుంది. సి స్లాబ్లో పే గ్రేడ్స్ పద్దెనిమిది నుండి ముప్పై రెండు వరకు ఉంటాయి. వీరికి మూడు వందల రూపాయల లెక్కన నెలసరి చందా ఉంటుంది. హాస్పిటల్ నందు వార్డులను ఎలా కేటాయిస్తారు? ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ వారి పే గ్రేడ్ను బట్టి హాస్పిటల్ నందు వార్డులు కేటాయిస్తారు. ఏ మరియు బి స్లాబుల వారికి semi private ward, C slab వారికి ప్రైవేట్ వార్డు కేటాయిస్తారు. సర్వీస్ పెన్షనర్లకి లేదా ఫ్యామిలీ పెన్షనర్లు సర్వీస్ నుండి పదవీ విరమణ చేసిన పోస్ట్ యొక్క పే గ్రేడ్ ప్రకారం వారికి వార్డుల కేటాయింపు ఉంటుంది. ఎంప్యానల్ చేసిన ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల జాబితా ఎక్కడ లభిస్తుంది? ఎంప్యానల్ చేసిన ఆసుపత్రుల జాబితా ఈహెచ్ఎస్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. వెబ్సైట్ అడ్రస్ కూడా క్రింద ఇవ్వటం జరిగింది, డిస్క్రిప్షన్లో కూడా ఉంది. హెల్త్ కార్డు ఎప్పుడు కాపీ తీసి పెట్టుకోవాలా? ఈహెచ్ఎస్కి సంబంధించి ఏమైనా యాప్ ఉందా?
హెల్త్ కార్డు ఎప్పుడు తీసిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్లేస్టోర్లో EHS AP యాప్ని మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అయితే హెల్త్ కార్డు ఎల్లప్పుడూ మన వెంటే ఉన్నట్టే, అవసరమైనప్పుడు యాక్సెస్ చేసుకోవచ్చు. సమస్యల పరిష్కారానికి చికిత్సను ఇవ్వడానికి ఆసుపత్రులు నిరాకరిస్తే, దరఖాస్తుల వివరాలను తప్పుగా నింపి ట్రస్టుకు సమర్పించిన, మొబైల్ నంబర్ తప్పుగా నమోదు చేసినా సరిచేసుకోవాలంటే ఎవరిని సంప్రదించాలి? ఈ ఈహెచ్ఎస్ పోర్టల్ అంటే W W dot E H S dot A P dot G O V dot in పోర్టల్లో ఫిర్యాదు చేయొచ్చు. లేదా A P underscore E H F at the rate Y S R Aarogyasri dot A P dot G O V dot ఇన్కు సంబంధిత ఉద్యోగి లేదా పెన్షనర్ మెయిల్ ఐడి నుంచి మెయిల్ పంపొచ్చు, సమస్యని వారికి వివరిస్తూ. లేదంటే one eight double zero four two five one eight one eight call చేసి కూడా మనకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం కోసం ఈ క్రింద మూడు ఆప్షన్లలో మనం ఫిర్యాదు చేయొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.